ఒక పంచాయతీలో ఐదు, ఆరు, ఏడు, పెద్ద పంచాయతీ అయితే పది, పదిహేను, ఇరవై బెల్ట్ షాపులు ఉన్నాయి కదా. సాక్షాత్తు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో నారా Chandrababu Naidu, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఆయనే ఒప్పుకున్నాడు. నారాయణ కావాలంటే మీరు ఆ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వీడియోలు చూడండి ఒకసారి. ఆయన చెప్పాడు, మీనా ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ మద్యం డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా, బాగా మొత్తం అంతా జరుగుతున్నాయా అని ఈయన అడుగుతున్నాడు. అతను అంటాడు, సార్ ఇప్పుడు అడిగింది ఏంటి నారా Chandrababu Naidu, అరే బాబు మనం జగన్మోహన్ రెడ్డి గారిని వంద విమర్శించి వచ్చాం, విషం చిమ్మొచ్చాం, మరి మన షాపుల్లో ఇవాళ మన మన ప్రభుత్వంలో డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా అని అడిగితే అతను అంటాడు, సార్ జగన్ గారి గవర్నమెంట్లో zero point six percent digital sales sir, మన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు శాతం అని చెప్తున్నాడు డిజిటల్ సేల్స్. అంటే నారా Chandrababu Naidu గారు చెప్తున్నాడు, no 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 you must insist, నువ్వు ఇన్సిస్ట్ చేయాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి, వంద శాతం ఉండాలి కదా, ఇది ఒకటేనయ్యా నువ్వు గుర్తుపెట్టుకో మీనా, వీళ్ళు ఎందుకని డిజిటల్ అమ్మరంటే బెల్ట్లు అమ్మాలి కదా, బెల్ట్లు సరుకేయాలి కదా, అందుకని డిజిటల్ పేమెంట్ చేయరని చంద్రబాబు చెప్తున్నాడు. నేను మాట్లాడాల, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ కాన్వర్సేషను ఇవన్నీ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈటీవీ, మహా బొహా మొత్తం అందరూ కూడా దీన్ని లైవ్ టెలికాస్ట్ చేశారు. కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి, ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజలు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మొత్తం అంతా కూడా మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి, అన్ని యూట్యూబ్లో ఈ రోజుకి కూడా అవైలబుల్గా ఉంది. Chandrababu Naidu గారు మాట్లాడుతున్నాడు బెల్ట్ షాపులు ఉన్నాయని, ఆయనే ఒప్పుకున్నాడు. ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు ఉన్నమాట వాస్తవం. మరి ఈ బెల్ట్ షాపుల్లో ఈ లక్ష యాభై వేల బెల్ట్ షాపుల్లో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూముల్లో ఎవడు స్కాన్ చేస్తున్నాడు? ఇది మోసం కాదా? ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇవాళ ములకల చెరువులో ఫ్యాక్టరీ దొరికింది, వాటాల పంపకంలో పితలాటకం, నీకెంత నాకెంత, ఎక్సైజ్ వాడికి ఎంత, ఈడికెంత, ఆడికెంత, మా నాయకులకి ఎంత, పైకెంత, కిందకెంత, ఈ తగులో ఆఫీసర్లకు కూడా మనకు సరిగ్గా ముడతలేదు, వీళ్ళదేమో తయారీ ఎక్కువగా ఉంది, అమ్మకాలు విపరీతంగా ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో రాస్తున్నారు మామూలుగా నాక్కోమని చెప్పి అని చెప్పని కడుపు రగిలినట్టుంది. పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు ఏం చేశారు? ఈనాడులో అసలు మామూలుగా క్విక్ కేక్ మంటల అసలు వార్త ఏమి రాయడు. జ్యోతి అతను రాస్తాడు. ఏమని రాస్తాడు? ఇది నిన్నటిదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి ఏదో ఉంది పేరు, జయచంద్రారెడ్డి అనే పేరు, ఆ జయచంద్రారెడ్డి అటు నుంచి ఇటు దూకి ఇటేపు వచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు. సాయంత్రానికి డిబేట్లు, ఎవడికాడు మామూలుగా అదే కోటు ఉతుకుతారో సత్తారో మనకు తెలీదు, అదే కోటు వేసుకొచ్చి మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు అట్నుంచి ఇటు వచ్చారు, పెద్దిరెడ్డి ఇటే వ్యాపారం చేసేస్తున్నాడని చెప్పి డిబేట్లు, విపరీతమైన డిబేట్లు. సస్పెండ్ చేస్తారు వెంటనే మధ్యాహ్నానికి ఆ జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు. ఇంకోటి సస్పెండ్ చేయరు. దాంట్లో రాస్తాడు ఆంధ్రజ్యోతిలో, టీవీ ఫైవ్లో అన్నింటిలో చెప్తారు, ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంత సప్లై చేసేవాడు. ఇది మన మన మాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట కాదు, సాక్షిలో వచ్చేసిన కథ కాదు ఇది. మీరు రాసినటువంటి ఈనాడులో, జ్యోతిలో, మీ ఛానల్స్లో డిబేట్లో మాట్లాడినటువంటి భాష ఇది. ఆ మాటలే ఏం చెప్పారు? మొత్తం Jayachandra Reddy P A, Jayachandra Reddy car driver, మొత్తం ఇదంతా కూడా వ్యాపారం సప్లై సప్లై కంపెనీ వీళ్ళదందరూ కూడా ట్రాన్స్పోర్ట్ వీళ్ళదే అని చెప్పారు. ఏమైంది? ఎవరన్నా అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి పిఏని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయరు. ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా, మీరు ఇడిపించుకొచ్చారు, ఆయన అరెస్ట్ చేయరా? ఆయన దొరకడా మీకు? ఆయన పేరు ఏదో నాయుడు ఉంది కదండి, ఆ నాయుడు దొరకడా? పట్టుకోరా? అయిపోయాక తాపీగా ముందు అసలు వెంటనే పుసుక్కోవటం. ఒక ఆయన చెప్తాడు కోటు వేసుకుని, కోటు కాదు టక్కు వేసుకుని టోపీ పెట్టుకుని అంటాడు, మనం అవునన్నా కాదన్నా సూక్తి ముక్తావళి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సారా నకిలీ సారా బ్రాందీ కంపులో మునిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి, బ్రాందీ వాసన అని ఆయనే చెప్తాడు. ఇప్పుడేమో అదంతా వైసీపీదంట. అటు తిప్పి ఇటు తిప్పి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు, చేయించారు. అది కూడా కుట్ర అంట, పట్టుకోవాలంట.
అసలు నవ్వుతారు జనం, నవ్వుతారు అనే సిగ్గు కూడా దేవుడు మీకు పెట్టలేదు ఈ ఈ మాటలు మాట్లాడటానికి. మూడు రోజులు అసలు ఏం మాట్లాడిన ఈనాడు రోజు మెల్లగా స్టోరీ, జయచంద్రారెడ్డి, ఆ నాయుడు, సురేంద్ర నాయుడు, ఇంకోడెవడో జనార్దను, అక్కడి నుంచి మెల్లగా ఇటు వచ్చి ఇవాళకి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటి జోగి ఇదేమి యాగ్యా, ఏంటిది అది, ఏంటి రాశారు ఏంటండి, ఏదో ఏం జోగి ఈ యాగ్యా ఏదో అని, ఏమి యాగి, ఎవడి యాగి, యాగి మీది, ఏడుపు మీది, చచ్చిపోతున్నారు, దాన్ని ఎట్టా కవర్ చేయాలో తెలవక రోజుకు ఒక వార్త రాస్తారు. నిన్న అరే సిగ్గుండాలి కదా, అరే మొన్న రాసింది ఏంటి, మూడో తారీఖు ఏం రాసాం, నాలుగో తారీఖు ఏం రాసాం, ఇవాళ పదో తారీఖు వచ్చేప్పటికి ఏం రాస్తున్నాం. అక్కడి నుంచి మామూలుగా వీడియో పెడతాడు ఎవరు, జనార్దనం. ఏమని పెడతాడు, ఇందులో జయచంద్రారెడ్డికి కానీ లోకేష్ నాయుడికి కానీ లేదా నారా చంద్రబాబు నాయుడికి కానీ ఏ తెలుగుదేశం వాళ్ళకి సంబంధం లేదు, నేనే చేశాను, నేను వచ్చి చెప్తాను మొత్తం అంతా అని చెప్తాడు. ఆఫ్రికా నుంచి పంపిస్తాడంట వీడియో. చూడండి పత్తిత్తు, జనార్దన పత్తిత్తు. అది అయిపోయాక ఆయన ఒక్కడికి రెడ్ కార్నర్ నోటీస్ ఎవరు, జయచంద్రారెడ్డికి రెడ్ కార్నర్ నోటీస్ లేదు, ఆ నాయుడికి లేదు, సురేంద్ర నాయుడికి నోటీసు లేదు, ఈ జనార్దన్కి నోటీసు లేదు. అసలు సోషల్ మీడియాలో తపాసి కేసుకి మామూలుగా రెడ్ కార్నర్ నోటీసు ఫారెన్ వెళ్ళిపోతారని మా వాళ్ళందరికీ, వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలకి. మావాడికి మామూలుగా కారు కూడా ఉండదు, మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటాడు, సైకిల్ మీద తిరుగుతుంటే ఆడికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేస్తూ ఉంటారు. ఏంటంటే అల్లరి, వైసీపీ వాడిని అల్లరి చేయాలి. మరి వీళ్ళకి ఎవరా రెడ్ కార్నర్ నోటీసు? జాగ్రత్తగా సాధారణంగా ఏమవుద్దంటే సినిమా వాళ్ళు, మా వాళ్ళు సినిమా వాళ్ళు చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, మన రాజమౌళి గారు, వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా మా ప్రభుత్వం అటాక్ చేసింది. అక్కడ ఎస్కార్ట్లు, స్టేషన్ అంటే ఎయిర్పోర్ట్ బయట నుంచుని ఆ రాగానే బొకే ఇచ్చి రండి సార్ రండి అని అక్కడి నుంచి ఎక్కించుకుని సీఎం క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చాం. అదే మోడల్లో ఏదో ఒక పెళ్ళికి వస్తే రిసీవ్ చేసుకున్నట్టుగా సార్ బొంబాయి నుంచి, జనార్దన్ సార్ బొంబాయి నుంచి, అదే ఆఫ్రికా నుంచి బొంబాయి వస్తారు, బొంబాయి నుంచి మళ్ళీ ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్లో పెట్టేసేసి అక్కడి నుంచి బొంబాయి నుంచి బెజవాడ ఫ్లైట్ ఎక్కుతారు. బెజవాడ ఫ్లైట్ ఎక్కి ఆయన సూట్ కేసు మామూలుగా ఏదో గోవానో బోవానో మామూలుగా మారిషస్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా సూట్ కేసు తోసుకుంటూ వస్తుంటే లోపల పోలీసు ఉంటారు, రన్వే మీద పోలీసు ఉంటారు.
లాంజ్ మొదట్లో అయితే ఎరైవల్లో మొదట్లో పోలీసులు ఉంటారు, ఎరైవల్ బయట పోలీసులు ఉంటారు. ఎవడు అసలు అతను ఏం మాట్లాడరు. అతను మామూలుగా పెళ్లికి వచ్చినట్టు వస్తాడు, బయట సూట్ కేసు అందుకుంటారు. బయట రాగానే మామూలుగా ఇక్కడ రిసె రిసెప్షన్ వాళ్ళు అట్ట రిసెప్షన్ కమిటీ గబాన సూట్ కేసు తీసుకుని సార్ని రెండు సార్ అని మెల్ల కారు ఎక్కించుకెళ్తారు. సిగ్గేయట్లేదా అని అడుగుతున్నాను. మీ ప్రభుత్వం, మీరు నిజంగా నిజాయితీ గలవాళ్ళు అయితే మీ ప్రభుత్వాన్ని ఈ రకంగా మొలకల చెరువులో ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి మీ తప్పుడు ఆలోచనల ప్రకారం జోగి రమేషో లేకపోతే వైసీపీ వాళ్ళు ఇది ఈ ఫ్యాక్టరీని పెట్టించి అయితే అన్ని ఏం చేయాలి? మీరు రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలి. అవసరమైతే ఇక్కడ మన Pawan Kalyan గారు, లోకేష్ నాయుడు గారు, Chandrababu Naidu తిరిగే హెలికాప్టర్ లేకపోతే ఆ విమానం వేసుకుని ఆఫ్రికా వెళ్ళిపోవాలి. పైన కింద మనమే కదా. రోజు మీ అబ్బాయి లోకేష్ నాయుడు గారు మోడీ గారు వాళ్ళు, అమిత్ షా గారు వాళ్ళు కూర్చుంటున్నాడు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి. ఇక్కడి నుంచి మీకు విమానం ఉందిగా, రోజు మీరు తిరిగేది విమానం వేసుకుని ఆఫ్రికా వెళ్ళిపోవచ్చుగా. వెళ్ళిపోయి పట్టుకొచ్చి లాంబడికే ఏంట్రా మీరు జోగి రమేష్తో కలిసి రాస్కెల్ మమ్మల్ని ఎంత అల్లరి చేస్తావా అని బాదుకుంటే తీసుకురావాలి కదా. లేదు, రెడ్ కార్నర్ నోటీస్ లేదు. విమానం ఖాళీగానే ఉంది గన్నవరంలో, దాన్ని వేసుకెళ్ళరు, దాన్ని ముట్టుకోరు. ఆయన దిగి బొంబాయి, కానీ బొంబాయి వెళ్తారా? బొంబాయి వెళ్ళరు. అంటే వీళ్ళకి బాగా నమ్మకం, బొంబాయి దిగి సారు గన్నవరం వేసుకుని, గన్నవరం విమానం వేసుకుని గన్నవరం వచ్చి వీళ్ళ దగ్గరికే వస్తాడు. చూడండి ఎంత మ్యాచ్ ఫిక్సింగ్ డ్రామా, ఎంత పెద్ద డ్రామా కదులుతారు. అక్కడి నుంచి ఎల్లంగానే ఏం చెప్తాడు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నుంచే చేస్తున్నా ఈ వ్యాపారం అంతా అని చెప్తాడు ఫస్ట్ స్టేట్మెంట్. అది అయిపోద్ది. అంటే ఏం జరిగి ఉంటుంది మామూలుగా అక్కడి నుంచి స్క్రీన్ ప్లే రాగానే అరే మన మనోడు వస్తున్నాడు కానీ మా పార్ట్నరు ఇది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా చుట్టేసేయండి వాళ్ళకంటే, వీళ్ళకేం పోలీసులకేం పీకుతున్నట్టుంది. మరీ ఇంత పచ్చి పాపంగా మనం ఎక్కడ చేస్తాం రా బాబు, ఏదో పోస్టింగ్ల కోసం ఏడుస్తున్నాం కానీ ఎంత దుర్మార్గంగా చేయిస్తాం అవుద్దా అవుద్దా అని పీకులాట్లు ఉన్నట్టుంది ఆ ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళకి. ఏం చేశారు, మరీ బాగోదన్నట్టుగా వైసీపీ టైం నుంచే నేను చేస్తున్నానని వీడియో చేయించారు, బయటకు వదిలేశారు, ఛార్జ్షీట్ కొట్టేశారు, పెట్టేశారు. ఏమని, నేను రెండు వేల ఇరవై నుంచి చేసుకుంటూ వస్తున్నాను, అప్పటి నుంచే సో సోగా మొదలెట్టాను, ముందు గోవా నుంచి తెచ్చి ఇందులో సీసాల్లో క్యాన్లో పోసుకుని కలిపాను, బాగా వ్యాపారం సాగిన తర్వాత నేనే తయారీ మొదలెట్టాను అని చెప్పి అక్కడ వరకు చెప్పాడు. అంటే ఏంటి, ఆ పోలీసు వాళ్ళు మరీ ఇంత పచ్చిపాపం మనం చేయలేరా బాబు, సరే వీడితో ఇక్కడ దాకా చెప్పిద్దామని చెప్పించారు. పైనుంచి మామూలుగా మంచి ముతక భాష వాడినట్టున్నారు, మీకు పోస్టింగ్ ఇచ్చింది ఎందుకనా అని చెప్పింది ఆఫీసర్లను. వెంటనే మళ్ళీ మార్చేసేసి ఇది జోగి రమేష్ నన్ను చెప్పాడు, పిలిచాడు అయ్యి అని చెప్పిన ఒక స్టోరీ.
అంటే జనం నవ్వుకుంటారు, సిగ్గు కూడా వేయకుండా. కథలు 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 కథలుగా అంటే మార్చి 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 ముందు తూచి తర్వాత మళ్ళీ మళ్ళీ తూచి ఏం పోయే కాలం ఇది. ఎవడన్నా నమ్ముతాడా అసలు? ఎవడన్నా నమ్ముతాడా? మాదేం గవర్నమెంట్ లేదు, మాది పదకొండు సీట్లు పదకొండు సీట్లు అనే రోజు మీరు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారేమో పులివెందుల ఎమ్మెల్యే అంటారు. అసలు ఇతనికి సెక్యూరిటీ ఎందుకు? ఇతనికి దగ్గరికి జనం ఎవడు వస్తాడు? అంతా కిరాయికి తెచ్చుకుంటున్నారు డబ్బు జనాల్ని అని చెప్పి మీరు మాట్లాడతారు. జోగి రమేష్ చెప్తే అంట ఆవిడ ఫ్యాక్టరీ పెట్టేసా అంట, కాపుసారా కలిపేసా అంట, సప్లై చేసేసాడంట. అతను అంటాడు ముందు సాక్షి వచ్చింది అందుకే. మరి ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈ ఛానల్స్ అన్నీ, మహా, గెహ, ఈ టీవీ ఫైవ్, మరి లోకేష్ చంద్రబాబు చెప్తే కానీ వాళ్ళు కదలరు కాబట్టి, రెండు వాళ్ళ గవర్నమెంట్లో జరిగే తప్పులను చూపించరు కాబట్టి వాళ్ళు రారు. మరి చూపించాక రెడీగా ఉన్న సాక్షి కాబట్టి సాక్షి వస్తుంది. ఈ మాత్రం కూడా తెలియదా? జ్ఞానం ఉండదా జనాలకి? అర్థం చేసుకోరా? ఇంత దుర్మార్గంగా చేస్తూ.
Please subscribe dot news.